4:30 అయింది. 4:30 దాకా
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గన్నవరం మండలం పలు రేషన్ డిపోల మీద దాడులు జరిపిన విజిలెన్స్ మరియు సివిల్ సప్లై అధికారులు కేసరపల్లిలోని 28వ నెంబర్ గల చౌకదారుల దుకాణంలో ఉండాల్సిన బియ్యం కన్నా 4.48 క్వింటాల పీడీఎస్ బియ్యం తక్కువ ఉండడంతో డీలర్ మన్నే శేషయ్యపై కేసు నమోదు చేసిన సివిల్ సప్లై మరియు విజిలెన్స్ అధికారులు. బుద్ధవరంలోని 13వ నెంబర్ గల చౌకదారుల దుకాణంలో ఉండాల్సిన బియ్యం కన్నా 10 క్వింటాల పీడీఎస్ బియ్యం ఎక్కువగా ఉండడంతో డీలర్ మన్నే తిరువీధి జయంత్ పై కేసు నమోదు చేసిన సివిల్ సప్లై మరియు విజిలెన్స్ అధికారులు.
200.
మనకు టోటల్ ఎంత ఉండాలి సార్?
200, 255.
అక్కడ ఫిజికల్గా వచ్చేటానికి ఏముంటే అదే చూస్తాం.